Hi friends, welcome to my channel Life with Padma. ఈరోజు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే సగ్గుబియ్యం వడియాలను ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వచ్చే విధంగా చూపిస్తాను చూడండి. దీనికోసంగాను ఒక గ్లాసు సన్న సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడిగేసేయాలి 2-3 సార్లు. ఇందులో ఏదైనా దుమ్ము అవి ఉంటే నీట్గా అయిపోతాయి అన్నమాట. ఒకటికి 2 సార్లు శుభ్రంగా కడిగేసేసిన తర్వాత ఇవి నానడానికి నీళ్ళు పోసి పెట్టుకోవాలి. ఇక్కడ నీట్గా కడగాలి 2-3 సార్లు అయినా. కడిగిన తర్వాత 2 గ్లాసుల వాటర్ పోసేసి నైట్ అంతా నానడానికి పెట్టాలి. ఈ సగ్గుబియ్యం వడియాలకను ఒక గ్లాసు సగ్గుబియ్యానికి మనము 8 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాం. ఇక్కడ 8 గ్లాసెస్ వాటర్ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ 2 గ్లాసులు పోసి నైట్ అంతా నానబెట్టాను నేను. పొద్దున వరకు చూడండి ఈ విధంగా నానాయి. ఈ నైట్ అంతా నాన్న సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఎంత బాగా నానాయి చూడండి ఇవి. వాటర్ని అంతా పీల్చుకొని ఇప్పుడు వీటిని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి మనము. మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా తీసుకుంటున్నాను ఇక్కడ. కొద్ది కొద్దిగా తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ మనం ఎన్ని తీసుకున్నాం అనేది లెక్కలోకి తీసుకొని లాస్ట్లో వాటర్ తక్కువగా వేసుకోవాలి. అక్కడ ఇందులోకి ఎన్ని గ్లాసులు వేసినాం అనేది కూడా మనం కౌంట్లోకి తీసుకోవాలన్నమాట. లేకపోతే వడియాలు పలుచగా అయిపోతాయి కాబట్టి. ఇక్కడ నాకు 1 గ్లాస్ పైననే పట్టినాయి వాటరు. సగ్గుబియ్యం మరి మెత్తగా నాన్నాయి కాబట్టి. ఇక్కడ చూడండి తీసుకున్నాను 1 గ్లాస్ వాటర్ పైన తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసాను. ఈ విధంగా తయారైంది. దీంట్లో మనం ఇప్పుడు 2 గ్లాసెస్ సగ్గుబియ్యం నానడానికి వచ్చినాం, ఒక గ్లాస్ కాబట్టి మిగతా 5 గ్లాసెస్ వాటర్ను దీంట్లో యాడ్ చేసుకోవాలి మనం. 5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని ఈ పేస్ట్ని అంతా మంచిగా కలిపేసుకోవాలి. వాటర్ వేసేసి పేస్ట్ని అంతా మంచిగా కలిపేసి ముద్దలు లేకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట.
మంచిగా కలిపేసి పొయ్యి పైన పెట్టుకోవాలి మనం. ఇంకా 5 గ్లాసెస్ వాటర్ పోసేసిన తర్వాత మొత్తం టోటల్ 8 గ్లాసెస్ అయినాయి అన్నమాట. మొత్తం ఉండలు లేకుండా కలిపేసుకొని పొయ్యి పైన పెట్టాలి. స్టవ్ ముట్టించి పొయ్యి పైన పెట్టాను. ఇక్కడ దీన్ని కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ముద్దలు ముద్దలు కాకుండా కలుపుతూనే ఉండాలి దీన్ని. ఇక్కడ చూడండి, ముద్దలు ముద్దలు లేకుండా మొత్తం కలిపేసినాం అన్నమాట. ఇవి ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. కలుపుతూ ఉడికించుకోవాలి. మంట మరీ పెద్దగా పెడితే అడుగు మాడిపోతుంది కాబట్టి తక్కువ మంట పైననే వీటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కు తగినంత జీలకర్ర, సాల్ట్ వేయాలి. సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఉన్నా కానీ వడియాలు తినలేం కాబట్టి సాల్ట్ కొంచెం చూసి టేస్ట్కు తగినంత తక్కువగానే వేసుకోవాలి. వేసి రెండు వేసి బాగా కలుపుతూ ఉడికించాలి. కలపడం మాత్రం ఆపొద్దు అనమాట. కలపడం ఆపేస్తే గిన్నె అడుగంటుతుంది, మాడిపోతాయి వడియాల టేస్ట్ అంతా మారిపోతుంది అనమాట. ఇవి ఉడుకుతరంగా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు వైట్ కలర్లో ఉంది కదా, ఉడుకుతూ ఉడుకుతూ ఉంటే కలర్ మొత్తం వేరే వస్తుంది. ఇక్కడ చూడండి, ఉడకడం స్టార్ట్ అయింది కదా, ఇక కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇంకొంచెం చిక్కబడేదాకా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. కలపడం ఆపేస్తే అడుగంటుతుంది కాబట్టి కలుపుతూనే మొత్తం కలుపుతూ ఉడికించుకోవాలి దీన్ని మొత్తం. ఇక్కడ చూడండి ఎంత చిక్కగా రెడీ అవుతుందో.
మరీ పలసగా ఉంటే కూడా వడియాలు కరెక్ట్ రావు కాబట్టి కొంచెం చిక్కబడ్డ తర్వాతనే మనం వడియాలు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ గంజి చిక్కబడుతుంది చూడండి, సగ్గుబియ్యం గంజి చిక్కబడుతుంది. కొద్దిసేపు తర్వాత ఇదంతా దాదాపుగా రెడీ అయిపోయింది. దీన్ని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మొత్తం రెడీ అయింది. మంచిగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇది వేడివేడిగా పోయలేము కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత పోసుకోవాలి వీటిని. అందుకని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలి దీన్ని. దాన్ని చూడండి, గంజి చిక్కబడింది. మరీ పలసగా లేకుండా మరీ ఎక్కువ తిక్కుగా లేకుండా మధ్యస్థంగానే ఉండాలి. చల్లబడ్డది గంజి పైకి తీసుకొని వచ్చిన మేడ పైన వేస్తున్నాం అనమాట వడియాలు. కవర్లు అన్నీ వరిసి రెడీగా పెట్టింది మా పాప. గంజి కూడా చల్లబడ్డది కాబట్టి ఇప్పుడు వేడివేడి గంజి వస్తే కవర్స్ అన్నీ ఇట్లా దగ్గరకు వస్తాయి. అందుకని చల్లబడ్డాకనే పోసుకోవాలన్నమాట. ఒక్కొక్క గిన్నెలోకి తీసుకొని స్పూన్తోనే వడియాలు పెట్టుకుంటున్నాం. ఇక్కడ మా పాప నేను ఇద్దరం పెడుతున్నాము. చిన్న స్పూన్తోనే పెట్టుకోవాలి, టకటక వస్తాయి అన్నమాట. ఇక్కడ చిన్న స్పూన్తో టకటక వేసుకుంటూ ఇట్లా కొంచెం దూరంగా తిప్పేసేయాలి, రౌండ్గా వచ్చేటట్టుగా స్పూన్తోనే తిప్పేసుకోవాలి. మొత్తం కవర్ల నిండా మొత్తం పోసేసాము. అదేవిధంగా మొత్తం కవర్లు అన్నిటి మీద ఇదే విధంగా పోసుకోవాలి మొత్తం. ఒక సైడు మా అమ్మాయి, ఒక సైడు నేను మొత్తం పోసేసుకుంటున్నాము. ఇక్కడ ఈ వడియాలను పోసి ఒక రోజంతా బాగా ఎండనివ్వాలి. ఇదే కవర్ పైన ఈవినింగ్ వరకు ఎండినాయి అనుకోండి, కవర్ నుంచి ఊడి వచ్చేస్తాయి అన్నమాట. మనం స్పెషల్గా తీయనవసరం లేదు, అవే ఊడిపోతాయి కవర్ నుంచి. క్లాత్ నుంచి అయితేనేమో వాటర్ చల్లి తీయాల్సి ఉంటుంది, కానీ ఈ కవర్ పైన అయితే డైరెక్ట్ మనం తీయకుండానే అవి ఎండిపోయి ఊడిచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ కవర్ల పైన వేయడం అందుకే మనం కవర్ పైన వేస్తే తొందరగా మంచిగా నీట్గా ఎండిపోతాయి, తొందరగా తీయడం కూడా సులభంగా ఉంటుంది. క్లాత్ పైన వేస్తే కొంచెం తీయడానికి కష్టమవుతుంది, ఎందుకంటే వాటర్ బాగా వెనక సైడ్ వాటర్ వేసి నానిపి తీయాలి. కొన్నిసార్లు కరెక్ట్గా రాకుండా చినిగిపోతాయి, అట్లా ఉంటుంది. కవర్ పైన అయితేనేమో పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇక్కడ చూడండి, మొత్తం వడియాలంతా వేయడం అయిపోయింది. కొన్ని మిగిలిన మా పాప వేసేస్తుంది. ఇక్కడ వడియాలు పెట్టడం అంతా అయిపోయిన తర్వాత వీటిని మొత్తం ఒక రోజంతా ఇదే కవర్ పైన ఎండనీయాలన్నమాట. ఈవినింగ్కి వచ్చి చూస్తే ఏ విధంగా ఉంటాయో చూపిస్తాను చూడండి. ఇంకా ఈవినింగ్ వరకు ఈ విధంగా అయినాయి చూడండి. చక్కగా ఎండిపోతున్నాయి అన్నమాట అన్నీ. అది సాయంకాలం తీశాను ఈ వీడియో. మొత్తం ఈవినింగ్ అయిన తర్వాత మొత్తం మూడి ఇట్లా దగ్గరకు వచ్చేసినాయి మొత్తం. ఇక్కడ చూడండి, మొత్తం ఎండి దగ్గరకు వచ్చిన వాటిని డబ్బాలోకి తీసుకొని వచ్చాను. వీటిని బేషన్లో మళ్ళీ ఇంకొక 1-2 డేస్ ఎండబెట్టాలి. వన్ డే మంచి ఎండ ఉంటే కరెక్ట్ వన్ డే ఎండబెట్టినా సరిపోతుంది. ఇక్కడ చూడండి, మళ్ళీ ఎండబెట్టాము ఇంకో రోజు. పర్ఫెక్ట్గా ఎండిపోయినాయి అన్నమాట వడియాలు. ఒక మంచి డబ్బాలో వేసుకొని గాలి దూరం డబ్బాలో వేసి ఉంచుకుంటే ఏ రోజులైనా పాడవకుండా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఫ్రై చేస్తున్నాను. ఏ విధంగా ఎంత బాగా పెద్దగా అవుతున్నాయి చూడండి ఇవి. ఇందులో సోడా వేయకపోయినా బాగా పెద్ద సైజులో మంచిగా వైట్ కలర్లో మంచిగా వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఎంత మెత్తగా ఇట్లా సుంచితే ఏ విధంగా జరుగుతున్నాయో, నోట్లో వేసుకోగానే కరిగిపోయేటంత టేస్టీ సగ్గుబియ్యం వడియాలు ready friends. Thank you for watching.